ఉత్తర తెలంగాణ వరప్రదాయని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుపై నిర్మించినటువంటి బాబ్లీ ప్రాజెక్ట్ గేట్లను ఈరోజు ఎత్తారు. బాబ్లీ ప్రాజెక్టును మహారాష్ట్రలో రెండు టీఎంసీల సామర్థ్యంతో నిర్మించారు. ఈ రోజు బాబ్లీ ప్రాజెక్ట్ యొక్క పద్నాలుగు గేట్లను ఎత్తి నీటిని విడుదల చేసిన పరిస్థితి. అయితే బాబ్లీ ప్రాజెక్టులో జీరో పాయింట్ టూ టీఎంసీ మాత్రమే నీరు ఉంది. ఆ నీరంతా కూడా ఎస్ఆర్ఎస్పిలోకి వస్తుంది. అయితే ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం జూలై ఒకటిన గేట్లను ఎత్తుతారు, మళ్ళీ ఆ అక్టోబర్ ఇరవై తొమ్మిదిన గేట్లను తీస్తారు. అయితే ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కేంద్ర జలవనరుల శాఖ అధ్య అధికారులు, అలాగే తెలంగాణ అధికారులు, అటు మహారాష్ట్ర అధికారుల సమక్షంలో ఈరోజు బాబ్లీ ప్రాజెక్టు యొక్క పద్నాలుగు గేట్లను ఎత్తి ఆ నీటిని వదిలిన పరిస్థితి. ఆ నీరు ఇప్పుడు ఎస్ఆర్ఎస్పికి తరలి వస్తున్న పరిస్థితి. ఉత్తర తెలంగాణ వరప్రదాయమైనటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు కింద సుమారు పన్నెండు లక్షల ఎకరాల ఆ ఆయకట్టు ఉంది. అయితే ఇది ఇటు ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లోని సుమారు పన్నెండు లక్షల ఎకరాల ఆ వరి పంటకు సాగునీరు అందించే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రాజెక్టులో ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగుల సామర్థ్యం కలిగిన ప్రాజెక్టులో ప్రస్తుతం ఒక వెయ్యి యాభై ఆరు పాయింట్ తొంభై అడుగులకు మాత్రమే ఉంది. అయితే ప్రస్తుతము పూడిక వల్ల ఇప్పుడు కూడికపోయిన పరిస్థితి ఉంది. ఎనభై ఒక్క టీఎంసీలకు కుదించారు. అయితే ప్రస్తుతం ఎనభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కలిగిన ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో ప్రస్తుతం ఆ ఫోర్టీన్ పాయింట్ ఫోర్ టీఎంసీల నీరున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి వరకు జూన్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఆ సుమారు నాలుగు టీఎంసీల నీరు మాత్రమే ప్రాజెక్టులోకి వచ్చింది. అయితే ఇప్పుడు మహారాష్ట్రలో భారీగా వర్షాలు కురిస్తే తప్ప ప్రాజెక్టులోకి నీరు వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుతము మూడు వేల నాలుగు వందల క్యూసెక్ల వరద నీరు అయితే ప్రాజెక్టులోకి వస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎస్ బాబ్లీ ప్రాజెక్ట్ గేట్ల ఎత్తడంతో అక్కడి నుంచి వస్తున్నటువంటి ఆ జీరో పాయింట్ టూ టీఎంసీ నీరు కూడా ప్రాజెక్టులోకి వస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు లేక పూర్తిగా డెడ్ స్టోరేజ్ చేరుకున్న ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ఇక్కడ నుంచి అయినా మహారాష్ట్రలో వర్షాలు కురిస్తేనే ఇక్కడికి నీరు వచ్చే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మహారాష్ట్రలో వర్షాలు కురిస్తే నేరుగా ఆ బాబ్లీ ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో నేరుగా ఎస్ఆర్ఎస్పికి వచ్చి చేరుతుంది. అయితే ఇలాగే క్యాచ్మెంట్ ఏరియా ఇవన్నీ కూడా ఆ వర్షాలు పడితే తప్ప నీరు వచ్చే పరిస్థితి లేదని రైతులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. ప్రతిసారి ఆయకట్టుకు ఇప్పటి వరకు నీరు వస్తున్న పరిస్థితి ఉండే. అయితే ఈ ఏడు మరీ దారుణంగా వాటర్ లేకపోవడంతో ఎస్ఆర్ఎస్పి నీరు లేక వెలవెలబోతున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే వర్షాలు పడితే తప్ప ప్రాజెక్టులోకి నీరు వచ్చే పరిస్థితి లేదు. దీన్ని గ్రహించి ఇప్పటికైనా ఆ వరుణుడు సహకరించి ప్రాజెక్టు నింపాలని ఇటు రైతులు కోరుకుంటున్న పరిస్థితి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం న్యూస్ ఎయిటీన్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.